ఒక చిన్న గ్రామంలో రాఘవదాసు అనే వ్యక్తి ఉండేవాడు. రాఘవదాసు సరళమైన జీవితాన్ని గడిపాడు. ప్రతిరోజూ తన కుటుంబం, సోదరులు మరియు తల్లిదండ్రులతో కలిసి అతను ఉదయాన్నే నిద్రలేచి దేవుని నామాలను జపించాడు. ఒకరోజు కుబేరుడు అనే ధనవంతుడైన వ్యాపారి గ్రామానికి వచ్చాడు. కుబేరుడు రాఘవదాసు ప్రార్థన చేయడం చూశాడు. అతను దేవునికి ప్రార్థనలో చాలా నిమగ్నమై ఉన్నట్లు కనిపించాడు మరియు తన చుట్టూ ఎవరు ఉన్నారో లేదా తన చుట్టూ ఏమి జరుగుతుందో తెలియకుండానే కనిపించాడు. అతను నిజాయితీగా ప్రార్థనలు చేస్తున్నట్లు అనిపించింది. కుబేరుడు ఆసక్తిగా రాఘవదాసు గురించి విచారించాడు. రాఘవదాసు తన సాధారణ కుటుంబ జీవితాన్ని చాలా నిజాయితీగా నిర్వహిస్తున్నాడని గ్రామ మార్కెట్లోని ప్రజలు కుబేరుడికి తెలియజేశారు. అతను కొన్ని కూరగాయలు పండించి స్థానిక మార్కెట్లో అమ్మాడు. అతను తన కూరగాయలకు సరసమైన ధర వసూలు చేశాడు మరియు అవసరమైన లాభం పొందడానికి ఎప్పుడూ ప్రయత్నించలేదు. అతని భార్య చాలా రుచికరమైన ఆహారాన్ని వండింది మరియు అతను తన రోడ్డు పక్కన ఉన్న ఆహార దుకాణంలో సరసమైన ధరకు భోజనం వడ్డించాడు. రాఘవదాసు బయటి వ్యక్తుల నుండి లేదా ప్రయాణికుల నుండి కూడా అదనపు వసూలు చేయలేదు. అతను నిజాయితీగా వచ్చిన డబ్బుతో జీవించాడు మరియు ఎప్పుడూ మోసం చేయలేదు లేదా దురాశను ప్రదర్శించలేదు. అతను తన వృద్ధ తల్లిదండ్రులతో, సోదరులతో తన సాధారణ ఇంట్లో నివసించాడు. రాఘవదాసు తన కొద్దిపాటి సంపాదనతో పెద్ద కుటుంబాన్ని పోషించాడు. తన సోదరులను, తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకోవాల్సి వచ్చినందుకు అతను ఎప్పుడూ బాధపడలేదు. అతని కుటుంబ సభ్యులు అతన్ని గౌరవించారు. వారు కూడా భక్తిపరులు మరియు వారి జీవనశైలితో సంతృప్తి చెందారు. రాఘవదాసు దేవుని పట్ల అచంచలమైన భక్తికి ప్రసిద్ధి చెందాడు. అతనికి సంపద లేదు, అధికారిక పదవి లేదా ఉద్యోగం లేదు, మరియు ప్రభావం లేదు. కానీ అతను చాలా గొప్పదాన్ని కలిగి ఉన్నాడు: ప్రేమ మరియు వినయంతో నిండిన హృదయం. అతను తరచుగా ఆలయానికి వెళ్లేవాడు, తన కోసం ఏమీ అడగడానికి కాదు, కృతజ్ఞతలు చెప్పడానికి. అతని భక్తి స్వచ్ఛమైనది మరియు అతని విశ్వాసం అచంచలమైనది. ఇదంతా కేవలం నటన అని కుబేరుడు భావించాడు. ఇది ఒక పరిపూర్ణ కుటుంబంగా అనిపించింది, కానీ చాలా డబ్బు మరియు ఇతర విలాసాలను ఇచ్చినప్పుడు రాఘవదాసు ఈ సాధారణ జీవితం కంటే దానిని ఎంచుకుంటాడని అతనికి ఖచ్చితంగా తెలుసు. కుబేరుడు రాఘవదాసు ఇంటికి వెళ్లి అతనికి పెద్ద మొత్తంలో డబ్బును అందించాడు. కుబేరుడు రాఘవదాసుని దేవుడిని పూజించి తన తరపున కొన్ని ప్రార్థనలు చేయమని కోరాడు. తద్వారా దేవుడు సంతోషించి కుబేరుడికి మరిన్ని సంపదలను అనుగ్రహిస్తాడు. రాఘవదాసు మర్యాదగా కుబేరుడిని తిరస్కరించాడు. తన ప్రార్థనలు ఫలిస్తాయో లేదో తెలియక రాఘవదాసు నిరాకరిస్తున్నాడని కుబేరుడు భావించాడు. అతను, రాఘవదాసు, చింతించకు. మీ ప్రార్థనలు మరియు పూజలు ఫలించకపోయినా మరియు నేను సంపదను పొందకపోయినా మీ ప్రయత్నాలకు రుసుముగా నేను మీకు అందిస్తున్న డబ్బును మీరు ఇప్పటికీ ఉంచుకోవచ్చు. రాఘవదాసు మరోసారి తిరస్కరించాడు. రాఘవదాసు తన మంచి పేరును కోల్పోతాడనే ఆందోళనతో నిరాకరిస్తున్నాడని కుబేరుడు భావించాడు. కుబేరుడు, రాఘవదాసు, చింతించకు. నేను ఎక్కువ డబ్బు సంపాదించలేకపోయినా నేను దీని గురించి ఇతరులకు చెప్పను. అయితే నేను సంపదను పొందితే మీరు గొప్పవారని మరియు మీ ప్రార్థనలు ఎంత శక్తివంతమైనవో అందరికీ చెబుతాను. దీనికోసం ప్రజలు నిన్ను స్తుతిస్తారు మరియు నేను సంపాదించిన సంపద నుండి నీకు ఎక్కువ డబ్బు ఇస్తాను. రాఘవదాసు నవ్వి మర్యాదగా ఇలా జవాబిచ్చాడు. నేను వ్యక్తిగత లాభం కోసం ప్రార్థించను, కానీ దేవుని ప్రేమ కోసం మాత్రమే ప్రార్థిస్తాను. నా దగ్గర ఉన్నదానితో నేను సంతృప్తి చెందుతాను. వ్యాపారి కుబేరుడు అయోమయంలో పడి నిరాశ చెంది, రాఘవదాస, నువ్వు ఎందుకు అంత తీవ్రంగా ప్రార్థిస్తున్నావు?
ఇది నీ స్వప్రయోజనం కోసమేనా లేదా నీ కుటుంబం సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నావో అని నాకు ఖచ్చితంగా తెలుసు. నీకు పెద్ద కుటుంబం ఉంది మరియు వారికి డబ్బు అవసరం. దయచేసి నా ప్రతిపాదనను అంగీకరించండి. నువ్వు చాలా లాభపడతావు, కోల్పోవడానికి ఏమీ లేదు. రాఘవదాసు అతని ముందు నమస్కరించి వినయంతో ఇలా అన్నాడు, నేను ఎప్పుడూ భౌతిక ప్రయోజనాల కోసం ప్రార్థించను. దేవుడు నాకు ఇచ్చిన అద్భుతమైన విషయాలన్నిటికీ నా హృదయం కృతజ్ఞతతో నిండి ఉంది కాబట్టి నేను ప్రార్థిస్తున్నాను. నా సంతోషకరమైన జీవితం, నా అంతర్గత శాంతి, నా మంచి ఆరోగ్యం మరియు నా కుటుంబం నాకు ఇచ్చే ప్రేమకు నేను దేవునికి చాలా కృతజ్ఞతలు చెప్పాలి. ఒక భక్తుడు వస్తువులను సంపాదించడానికి దేవుడిని పూజించకూడదు. కానీ అతను దేవునికి హృదయపూర్వక ప్రార్థనలు చేయాలి మరియు తన హృదయపూర్వక ప్రేమను వ్యక్తపరచాలి. దేవుడు నాకు మరింత విలాసం కావాలని కోరుకుంటే, నేను అడగకుండానే దేవుడు వాటిని అందిస్తాడు. నా భక్తికి బదులుగా నేను ఏమీ అడగను. ఇది దేవునితో వ్యాపారం చేయడం లాంటిది. గౌరవనీయులైన ప్రభు, మీరు కోరుకుంటే, మీరు సంతోషంగా ఉండాలని నేను ప్రార్థించగలను. నేను మీరు సంతృప్తి చెందాలని ప్రార్థించగలను. మీ భక్తిని పెంచమని నేను ప్రార్థించగలను. ఈ ప్రార్థనలు చేసినందుకు మీ నుండి నాకు ఎటువంటి ప్రతిఫలం అవసరం లేదు. మంచి పని చేసినందుకు డబ్బు డిమాండ్ చేయడం సరైనది కాదు. డబ్బు కోసం మన విలువలను మనం రాజీ పడము. దేవుడు నన్ను మరియు నా కుటుంబాన్ని మనకు అవసరమైన వస్తువులతో ఆశీర్వదిస్తాడు. నాకు ఏది మంచిదో దేవునికి తెలుసు. ధనవంతుడైన కుబేరుడు అతనికి కృతజ్ఞతలు చెప్పి గ్రామం వదిలి వెళ్లాడు. నిజమైన సంపద బంగారం మరియు రత్నాలలో కాదు, భక్తి మరియు కృతజ్ఞత యొక్క స్వచ్ఛతలో ఉందని కుబేరుడు గ్రహించాడు. రాఘవదాసు సరళత మరియు వినయం యొక్క తన అద్భుతమైన ఉదాహరణ ద్వారా కుబేరుడికి భక్తుడి జీవితానికి నిజమైన అర్థాన్ని చూపించాడు.